Third February twenty twenty five Group two services mains examinations జరగబోతుంది. దానికి మన జిల్లాలో, ప్రకాశం జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి. ఎగ్జామ్ షెడ్యూల్ చూస్తే ఫోర్నూన్ సెషన్ టెన్ నుంచి ట్వెల్వ్ థర్టీ వరకు, afternoon session paper two three o'clock నుంచి ఫైవ్ థర్టీ పిఎం వరకు ఉంది. సో దానికి ఎగ్జామ్కు అలో చేయడానికి ఎయిట్ థర్టీ నుంచి నైన్ థర్టీ వరకు candidates are expected to reach the venue. దానికి ఒక extra grace time fifteen minutes, nine nine forty five A M. Nine forty five తరువాత ఎవరు వస్తారు వస్తే వారిని అలో చేయము. So maximum nine forty five వరకు time. So all the candidates are requested to reach the venue by nine thirty. అదేవిధంగా ఆఫ్టర్నూన్ సెషన్ వన్ థర్టీ నుంచి టూ థర్టీ వరకు అలో చేస్తాము. Grace time fifteen minutes, two forty five maximum. ఆ తర్వాత గేట్ క్లోజ్ చేసేస్తాము. సో ఆ తర్వాత ఎవరు వచ్చినాక అలో చేయము. ఇది చాలా స్ట్రిక్ట్గా ఫాలో చేస్తాము. So all the candidates time పాటించండి. మన జిల్లాలో సెవెన్ వెన్యూస్ ఉన్నాయి. మనకు కేటాయించిన candidate strength four thousand five hundred and forty four. So ఇక్కడ సెన్సిటివ్ వెన్యూస్ అనేది ఏం లేదు.
సెవెన్ సెంటర్స్ ఫైవ్ ప్లేసెస్లో జరుగుతున్నాయి. మీకు అన్ని కలెక్టర్ గారు కూడా ప్లేసెస్ అన్నీ కూడా చెప్పారు. దీనికి సంబంధించి పోలీస్ సైడ్ నుంచి, మా సైడ్ నుంచి స్టూడెంట్స్కి కానివ్వండి, కొందరికి సూచనలు, కొందరికి సలహాలు కూడా ఏంటంటే, ఆ రోజు రైల్వే స్టేషన్స్లో, బస్ స్టాండ్లో కూడా పోలీస్ హెల్ప్ డెస్క్లు పెడతాం. వాళ్ళకి ఏదన్నా ఇష్యూ ఉంటే మార్నింగ్ అక్కడ గైడ్ చేస్తాం ఎలా వెళ్ళాలని. అలాగే కొన్ని వీలుంటే వెహికల్స్ కూడా ఎమర్జెన్సీలో కూడా అరేంజ్ చేస్తాం ఆ టైం లోపల చేరడానికి. అలాగే two hundred three hundred meters లోపల ఎక్కడ జిరాక్స్ సెంటర్స్ కానివ్వండి, ఇంటర్నెట్ సెంటర్స్ కానివ్వండి, not allowed. Including లోపల స్కూల్స్లో కూడా, ఆ కాలేజెస్లో కూడా అలౌ చేయట్లేదు. అలాగే ఫ్రిస్కింగ్ అంతా ఉంటుంది. No electronic gadgets any form, elect మామూలు రెగ్యులర్ వాచ్ తప్ప ఇంకా ఎటువంటి ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కూడా లోపలికి మేము అలౌ చేయం. అంతా ఫ్రిస్కింగ్ అని అన్నీ ఉంటుంది. అలాగే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఎవరు కూడా. అలాగే డ్రోన్స్ ద్వారా, so we will monitor through the drones also. ఎవరన్నా అసాంఘిక శక్తులు ఈ గ్రూప్ టూ మీద కూడా కొంతమంది వదంతులు ఈరోజు పోస్ట్ పోన్ చేయాలని చెప్పి అని కొన్ని సోషల్ మీడియాలో కొంత బ్యాడ్గా వాళ్ళు ఇచ్చేశారు. But High Court has rejected that plea also. So there is no any doubt on that regarding.